Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, అప్పుల బాధ తీరాలంటే అమ్మవారికి ఇలా ప్రార్థించినప్పుడు తప్పకుండా మన అప్పుల బాధ నుంచి విముక్తి కలుగుతుందండి. అప్పుల బాధ తీరాలంటే మహా వారాహిదేవిని పూజించాలని మన పండితులు కూడా చెప్తూ ఉన్నారు. ప్రతి మంగళవారం, శుక్రవారం వారాహిదేవిని పూజించటం వల్ల అన్ని రకాల రుణ బాధలు తొలగిపోతాయని చెప్పి చాలా వరకు మనకు నిరూపణ కూడా అయింది. రుణబాధలు తొలగించేందుకు ఎంత డబ్బు సంపాదించినా ఖర్చు పెట్టే సమస్య తీరిపోవడానికి, మితిమీరిన ఖర్చులు అరికట్టేందుకు బుధవారం నాడు వారాహి అమ్మవారి దర్శనం చేసుకోవటం చాలా మంచిది అని చెప్పి కూడా మనకు పురాణాలు చెప్తున్నాయి. అలాగే మహావిష్ణు స్వరూపం వారాహి అమ్మవారు. ఆమెకు నేతి దీపంతో వెలిగించి నేతి దీపం వెలిగించి పూజ చేస్తే ఎన్నో లాభాలుంటాయని మన పండితులు కూడా చెబుతున్నారు. శ్రీ లక్ష్మీదేవి అంశగా పేర్కొనబడే varahi devi న్యాయమైన కోరికలను తప్పక అమ్మ నెరవేరుస్తుంది. నిర్మలమైన మనసుతో ఆమెను కొలిచే భక్తులకు ఆమె కొంగు బంగారం లాంటిది. అలాంటి varahi devi పంచమి తిథి నాడు పూజిస్తే అనుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. పంచమి రోజున సూర్యోదయానికే ముందే శుచిగా స్నానమాచరించి ముందుగా గణపతిని పూజించి ఆ తర్వాత ఇంట్లో వారాహి చిత్రపటం ఉంటే మందార పూలతో ఆమెకు సమర్పించాలి. ఇంట్లో వారాహి పటం లేనివారు ప్రమిదతో నేతి దీపం వెలిగించి ఆ దీపాన్ని వారాహిదేవిగా భావించి సంకల్పం కూడా చెప్పుకోవచ్చు. ఆపై వారాహిదేవికి సంబంధించిన వజ్రఘోషం, అలాగే వారాహి మూలమంత్రం, వారాహి గాయత్రి మంత్రం, వీటిలో ఏదైనా సరే అమ్మవారికి పఠించినప్పుడు తప్పకుండా శుభం అనేది కలుగుతుంది, అమ్మ అనుగ్రహం కలుగుతుంది. అలాగే నైవేద్యంగా పచ్చకర్పూరం, యాలక్కాయ, బెల్లం కలిపిన పానకం సమర్పిస్తే చాలా శ్రేష్టం. పాలు, మినపప్పు గారెలు, పెరుగన్నం, నువ్వుల ఉండలు, దానిమ్మ పండ్లు సమర్పించుకోవచ్చు అమ్మవారికి. అమ్మవారు ఓం శ్యామలాయ విద్మహే హలహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. ఓం శ్యామలాయై విద్మహి హలహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తూ అమ్మవారికి నమస్కారం చేసుకుంటే ఎలాంటి వృత్తిలోనైనా సరే మంచి ప్రావీణ్యం కలుగుతుంది. అలాగే ఎలాంత పెద్ద సమస్యలు ఏర్పడ్డా ఆ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. శత్రుభయం, నరదృష్టి, రుణబాధలు, అనారోగ్య సమస్యలు ఇలాంటివి ఏవి కూడా దూరంగా ఉంటాయన్నమాట. అలాగే వివాహం అవటానికి ఏదైనా అడ్డంకులు అనేవి ఉన్నప్పుడు కార్యసిద్ధి అనేది కూడా జరుగుతుంది. సంపద పెరగటం అమ్మవారి అనుగ్రహంతో తప్పకుండా జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అమ్మవారికి పంచమి రోజున ఈ యొక్క మంత్రాన్ని ఓం శ్యామలాయ విద్మహి హలహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని కూడా జపించుకుంటే అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది.
సాధారణంగా వారాహి అమ్మవారి రూపం ఉండే వారాహి దేవత సప్తకన్యల్లో ఒకరు. ఆమె కారు మేఘం వంటి రూపం ఉంటుంది. దేవి భాగవతంలో కూడా మనకు ఈ సంగతి తెలుపబడి ఉంది. ఈ వారాహిదేవి పూర్వకాలంలో రహస్యం రా రహస్యంగా రాజులు, మంత్రులు, సైనికులు, యాత్రికులు, తాంత్రికులు, శత్రువులు ఉండేటువంటి వారి మాత్రమే ఎక్కువగా కొలిచేవారట. ప్రస్తుతం ఆమె మాసాల్లో వచ్చే పంచమి నాడు భక్తులు కొలవడం చేస్తూ ఉంటారు. ఎందువల్లంటే అమ్మవారు అంతగా అనుగ్రహిస్తున్నారు కాబట్టి. ఈ కలియుగంలో వారాహి రూపంలో ఉన్న ఈ వారాహి మాతను పూజించే వారికి సర్వ శుభాలు చేకూరుతాయి. ఈమె మహావిష్ణువు అంశ కాబట్టి అలాంటి ఆమెను కొలిస్తే కోరికలు, ఇష్టాలు తప్పక ఇట్టే నెరవేరుతాయన్నమాట. ఇక మన కోరికలు సులభంగా నెరవేరాలంటే ఈ పరిహారాన్ని చేయవచ్చండి. వారాహి అమ్మవారికి ఈ యొక్క దీపం అనేది వెలిగించడం ద్వారా అనుకున్న కార్యాలు తప్పకుండా నెరవేరుతాయి. అలాగే ఈ పరిహారాన్ని ఇంట్లో కానీ లేకుంటే వారాహి అమ్మవారు కొలువై ఉన్న ఆలయాల్లో కానీ చేయవచ్చు. ఇంతకీ ఆ పరిహారం ఏంటి అంటే, పెసలను పెసలు ఉంటుంది కదండి, పొట్టు పెసలు పచ్చగా గ్రీన్ కలర్లో, ఆ ముడి పెసలు అనేది తీసుకొని ఒక ప్లేట్లో బాగా సదరంగా అనేది చేసుకోవాలన్నమాట. వారాహిదేవి పటం ముందు ఈ పెసలతో నింపిన ప్లేటును ఉంచి దానిపై రెండు ప్రమిదలతో నేతి దీపం లేదా నువ్వుల నూనెతో దీపం అనేది వెలిగించాలి. ఇలా తొమ్మిది రోజులు వరుసగా ఈ దీపాన్ని వెలిగించి అమ్మవారిని పూజించినట్లయితే ఎలాంటి కోరికైనా సరే తప్పకుండా నెరవేరే తీరుతుందండి. తొమ్మిది రోజులు మనం అదే పెసల మీద కూడా మనం దీపం పెట్టుకోవచ్చు అన్నమాట. వరుసగా అంటే మనం పీరియడ్స్ టైం అలాంటివి ఏమీ లేకుండా చూసుకొని స్టార్ట్ చేసుకున్నారనుకోండి, తర్వాత అంటే ఒక మంగళవారం కానీ శుక్రవారం కానీ లేదా పంచమి రోజు కానీ ఇలాంటి రోజుల్లో స్టార్ట్ చేసేసి వరుసగా తొమ్మిది రోజులు అనేది మనం ఈ పెసర్లతో మనం వచ్చి దీపం అనేది వెలిగించాలి. ప్లేట్లో మనం నింపుకున్నాం కదా, ఆ ఆ పెసర్ల పైన ప్రతిరోజు కూడా మనం ప్రమిదలు కొత్తగా కడిగేసి ఆ నిన్నటి ప్రమిదలు కడిగి పసుపు కుంకుమ పెట్టుకుని ఆ పెసల మీదే దీపం పెట్టుకోవచ్చు. ఆ ప్లేట్ నిండా మనకు తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత ఆ పెసలను కొంచెం బెల్లం కలిపి ఆవులకు కానీ మనకు వచ్చి పక్షులకు కానీ ఆహారంగా పెట్టవచ్చు అనమాట. ఆవులకి కూడా ఆ పెసలను ఆహారంగా పెట్టేయచ్చు. లేదు మాకు ఆవులు లేవండి అనుకున్నప్పుడు ఏదైనా చెరువులో వేసేసినా కానీ ఆ చెరువులో ఉన్న చేప పిల్లలు లేదా ఏదైనా చిన్న చిన్న ఉంటాయి కదా, అవి కూడా ఆహారంగా స్వీకరించినా కానీ అది అమ్మవారి తప్పకుండా అమ్మవారి అనుగ్రహం అనేది లభిస్తుంది అన్నమాట. ఇలాగా ఈ పెసళ్ళ దీపం అనేది పెట్టడం కూడా చాలా మంచిది. ఒకవేళ దేవాలయంలో పెట్టేస్తే అక్కడే మనం వదిలేసామనుకోండి, వాళ్ళు గుళ్ళో ఉండే వాళ్ళే ఆవులకు కానీ లేదా పక్షులకు కానీ ఆహారంగా పెట్టేస్తారు. లేదు మనలో ఆ వారాహి అమ్మని తలుచుకొని వారాహి అమ్మ పూజ చేసుకుంటూ మన ఇంట్లో ఈ పెసల దీపం అనేది పెట్టినప్పుడు ఏంటంటే మన మన చేతులతో అరటిపండుతో కలిపో లేదా బెల్లంతో కలిపో ఆ పెసలని ఆవుకనేది మనం ఆహారంగా పెట్టచ్చు, లేదా పక్షులకి వేసేయచ్చు, లేదా ఏదైనా చెరువులో కానీ కొలంలో కానీ అలా వేస్తే దాంట్లో ఉన్న జీవులు కూడా తింటాయన్నమాట. ఇలా చేసినప్పుడు మన సంకల్పం, ఒక సంకల్పం అనుకొని మీరు ఒక కోరిక అనుకొని తప్పకుండా నెరవేరాలి తల్లి అని చెప్పి మీ పెసల దీపం పెట్టిన అద్భుతంగా అమ్మవారు మనకు అనుగ్రహం అనేది తెలుపుతారనమాట. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.